Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి dryfruitsladdo అయితే చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే vlog చేస్తున్నా. ఎప్పుడు షార్ట్స్లో పెడుతున్నా కదా, ఈసారి అయితే లాంగ్ వీడియో చేద్దామని ప్రిపేర్ అయ్యాను అనమాట. సో ఈరోజు వచ్చేసి dryfruitsladdo అయితే చేస్తున్నానండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ అయితే చేసేయండి. పిల్లలకి చాలా బలమైన లడ్డు అనమాట. dryfruitsladdo అయితే ఈరోజు చేయబోతున్నాను. పిల్లలు పాలు తాగరు కదా దాదాపు, కొంతమంది తాగుతారు, కొంతమంది తాగరు. సో పిల్లల బలానికైతే ఈ dryfruitsladdo చాలా బాగా యూజ్ అవుతుందండి. బాదాం, జీడిపప్పు, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా ఏమేమి కావాలో డ్రై ఫ్రూట్స్కి అవన్నీ అయితే దాదాపు ఉన్నాయి. కొన్ని అయితే లేవు, పిస్తా లాంటివి. ఇంకా ఉన్న వీటితోనే చేసేద్దాం అనుకుంటున్నాను. చాలా మంచిది, హెల్దీ కదా dryfruitsladdo. సరే చూసేయండి ప్రాసెస్ అయితే. చూసారు కదా, 1 కప్ అయితే ఇక్కడ బాదం పప్పులు వేస్తున్నా. సేమ్ కొలతలండి, సేమ్ గిన్నెతో జీడిపప్పు, 1 కప్ సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నా. ఇక్కడ వచ్చేసి గుమ్మడి గింజలు అనమాట ఇవి. ఇవి వచ్చి వాటర్ మిలాన్ సీడ్స్ అనమాట, అదే పుచ్చకాయ గింజలు. ఇది చిన్న పాత్ర అయింది, పెద్ద దానిలోకి మారుద్దాం. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకున్నాము డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి తగినంత నెయ్యి అయితే వేస్తున్నాం. 1 or 2 spoons వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వేయించేద్దాం. కనిపిస్తుంది కదా, డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాము ప్రజెంట్. డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో చక్కగా ఇలా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా వేగిపోయాయి అన్నమాట. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసా. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, కాస్త నెయ్యి వేసుకొని, చూసారు కదా ఇక్కడ తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష అన్నమాట. నెయ్యి వేసుకొని ఇవి కూడా వేయించేసుకోవాలి. వాటితో వేయించడానికి ఏంటి అంటే ఇవి కాస్త త్వరగా వేగిపోతాయి కదా, సో అందుకోసమని ఇప్పుడు వేసుకున్నా. సో ఈ ఎండు ద్రాక్ష కూడా చక్కగా వేగిపోయాయండి. నెయ్యి వేసుకొని ఇదిగోండి ఖర్జూరం వేస్తున్నా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇందాక డ్రై ఫ్రూట్స్ అయితే కిస్మిస్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోకి ఖర్జూరం అయితే వేసుకున్నా. సీడ్స్ తీసేసి ఒక కప్ అయితే ఖర్జూరం వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను అనమాట. డ్రై అంజీర్ కూడా వేసుకుందాం.
సో ఇప్పుడు ఇంకా వేసుకున్న డ్రై అంజీర్ ఖర్జూరాన్ని చక్కగా వేయించుకుందాము నేతిలో. మీ దగ్గర ఇంకా పిస్తా, ఫుల్ మఖానా అలాంటివి ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, నట్స్ ఉంటాయి కదా అవైనా వేసుకోవచ్చు. నా దగ్గర అవి లేవన్నమాట. సో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బలం అండి. ఎందుకంటే పిల్లలు సరిగ్గా పాలు తాగరు కదా, వాళ్ళకైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది. చాలా మంచిది బ్రెయిన్ హెల్త్కి. ట్రై చేయండి ఇలాగా. ఇవేం లేకపోయినా పర్లేదు, ఉత్తి జీడిపప్పు ఇంకా బాదం పప్పుతో అయినా చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఇంకా ఖర్జూరంతో ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ ఉండాలి అని ఏం లేదు. సో ఇలా అయితే ట్రై చేయండి, పిల్లలకి చాలా మంచిది, ఇది బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది అనమాట. పిల్లలు సరిగ్గా మిల్క్ తాగరు కదా, సో ఈ విధంగా లడ్డు చేసి పెట్టడం వల్ల చాలా మంచిది బ్రెయిన్కి, బ్రెయిన్ హెల్త్కి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఈ విధంగా నెయ్యిలో కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ చేసుకోవాలి కదా. చెమటలు మాత్రం చాలా బాగా సో తప్పదు, హెల్తీ ఫుడ్ కోసం కష్టపడినా తప్పదు కదా. సో ఇంకా అయితే ఖర్జూరం కూడా ఇక్కడ వేయించేసాను, చక్కగా వేగిపోయింది. ఇంకా ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా నెయ్యిలో వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను, చల్లారిపోయాయి. ఇప్పుడైతే వాటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకుందాము. అంటే సపరేట్ సపరేట్గా పట్టుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వాటిని మిక్సీ చేసుకుందాం. సో డ్రై ఫ్రూట్స్ అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు ద్రాక్షలు అయితే వేసుకోవాలి. ఎండు ద్రాక్ష అయితే వేసుకున్నాం కదా, వాటితో పాటే వేయించి పెట్టుకున్న ఖర్జూరం ఇంకా డ్రై అంజీర్ కూడా వేసేసుకోవాలి. ఈ డ్రై పౌడర్లో ఖర్జూరం పేస్ట్ అయితే వేసేస్తున్నా. ఖర్జూరం అండ్ అంజీర్ అనమాట. ఇలా ప్రశాంతంగా కూర్చొని కలుపుకొని ఉండలు చేసుకోవడం బెటర్. dryfruitsladdo ఇలా ఒకసారి ట్రై చేయండి. అందరికి తెలిసిన ప్రాసెస్ ఆల్మోస్ట్. నేను కూడా పెడుతున్నా, కాకపోతే ఏదైనా డిఫరెంట్గా అనిపించుంటే మాత్రం కామెంట్ చేయండి.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. లడ్డు చూసారా ఎంత చక్కగా తయారైపోయిందో. మీకు నెయ్యి కావాల్సితే వేసి చుట్టుకోవచ్చు. నేనైతే అంత ఎక్కువ నెయ్యి యూజ్ చేయట్లేదు. ఆల్రెడీ వీటిని ఫ్రై చేసేటప్పుడే నేతిలో అయితే వేయించాను కదా, సో ఎక్కువ నెయ్యి అయితే యూజ్ చేయాలనుకోవడం లేదు. సో ఇదన్నమాట, కాల్స్తే వేసుకోవచ్చు. లడ్డు చుట్టడం మంచిగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ట్రైపాడ్ స్టాండ్ని అటు జరిపి ఇటు జరిపి అస్సలు కుదరడం లేదు. ఈ dryfruitsladdo చాలా మంచిదండి హెల్త్కి, హార్ట్ హెల్త్కి మంచిది, ఇంకా బ్రెయిన్ హెల్త్కి ఇంకా చాలా మంచిది. చదువుకునే పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ట్రై చేయండి. కాల్షియం కూడా చాలా చక్కగా అవుతుంది ఈ dryfruitsladdo తింటే. అద్భుతమైన dryfruitsladdo అయితే తయారైపోయిందండి. చూసారా ఎంత బాగా కుదిరాయో dryfruitsladdo అయితే. ఈ విధంగా ఈజీగా అయితే dryfruitsladdo తయారు చేసేసుకోవచ్చు. నా స్టైల్లో అయితే నేను చేశానండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేసి.
చాలా చాలా బాగుంది. ప్లస్ హెల్త్కి చాలా మంచిది. చాలా బాగుందండి లడ్డు అయితే.
చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే dryfruitsladdo అయితే ఇలా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకైతే చక్కగా నచ్చుతుంది. ట్రై చేయండి, మీకు కూడా ఇష్టమైతే ఇలాగ చేయడం. Easy process. చూసారు కదా నా స్టైల్లో సింపుల్గా ఉండే dryfruitsladdo ఎలా తయారు చేయాలో ఏంటో అని. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంతటితో ఈ dryfruitsladdo అయితే అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసాం, చాలా బాగుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న dryfruitsladdo అయితే ఇలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.